తొర్రూరు పట్టణ కేంద్రంలో శుక్రవారం మాజీ ప్రధాని స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి ఐదో వర్ధంతి సందర్భంగా పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు మరియు బ్రెడ్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ పాలకుర్తి నియోజకవర్గ కన్వీనర్ పూసాల శ్రీమాన్ మాట్లాడుతూ మాజీ ప్రధాని భారతరత్న పద్మవిభూషణ్ ఉత్తమ పార్లమెంటేరియన్ నవభారత నిర్మాత మరియు రచయిత అని తెలుపుతూ పార్టీలకు అతీతంగా భారతీయుల మనసులు గెలిచిన మహనీయుడని పేర్కొంటూ విద్యారంగంలో చెరగని ముద్ర వేసిన మహానేత వాజ్పేయి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ బీజేవైఎం రాష్ట్ర జిల్లా మండల శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు మరియు వివిధ మోర్చాల బాధ్యులు, బూత్ కమిటీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు బీజేపీ తొర్రూరు పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి రోగులకు పండ్లను పంచడం జరిగింది. మనతోటి బీజేపీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసల శ్రీమాన్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, వాజ్పేయి గారి వర్ధంతి సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, చేయబోతున్నారని. నమస్కారం అండి.
నమస్తే జీ. భారత మాజీ ప్రధాని భారతరత్న గౌరవనీయులు స్వర్గీయ వాజ్పేయి గారి వర్ధ ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని ఇవాళ తొర్రూరు ప్రాథమిక పాఠ ప్రాథమిక ఆసుపత్రి లోపల పళ్ళ పంపిణీ మరియు అట్లా బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. కుల మత భేదాలకు అతీతంగా, అన్ని రాజకీయ పక్షాలకు అతీతంగా భారతదేశానికి ఒక సుపరిపాలన అందించినటువంటి నేత శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈరోజు దేశం అందుతున్నటువంటి ఈ ఫలాలు, నరేంద్ర మోదీ గారు అందిస్తున్నటువంటి అభివృద్ధి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు వారు ప్రారంభించిన ఈరోజు దేశవ్యాప్తంగా విస్తృతంగా ఈ భారతదేశం విశ్వగురువుగా ప్రయాణిస్తూ ఉన్నది. ఉదాహరణకు సాగరమాల ప్రాజెక్టు కావచ్చు, దేశంలో ఉన్నటువంటి స్వర్ణ చతుర్భుజి ఈ దేశం మొత్తం కలిపేటువంటి రోడ్లు నిర్మించిన ఘనత కావచ్చు, అట్లాగే సాగరమాల అనేటువంటి భారతదేశం కోసం ఈ దేశ రక్షణ కోసం ఏర్పాటు చేసిన నాటి రక్షణ వ్యవస్థ కావచ్చు, అలాగే ప్రతి గ్రామానికి రోడ్డు ఉండాలన్న ఒక సంకల్పంతో, ప్రతి పల్లెకు రోడ్డు ఉండాలన్న ఒక సంకల్పంతో ప్రధానమంత్రి సడక్ యోజన స్కీమ్ కావచ్చు, నాటి నుంచి నేటి వరకు దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి వాజ్పేయి గారు ప్రారంభించింది నేడు నరేంద్ర మోదీ గారు కొనసాగిస్తూ ఉన్నారు. వారి ఆశయ సాధన కోసం ప్రతి కార్యకర్త కంకణబద్దులై ఉండాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏవీటీవీ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను.
అదేవిధంగా రాష్ట్ర బీజేపీ రాష్ట్ర నాయకులు కిన్నెర యాదగిరి గారు ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం.
ఈరోజు మన భారత రత్నం బీజేపీ పార్టీని ఫస్ట్ మొట్టమొదటిసారి కృషి చేసి ఈ దేశాన్ని అభివృద్ధి చేసి ఒక్క భారతరత్న అందుకున్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి ఐదవ వర్ధంతి విషయం మీద ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పేషెంట్లకి మరి పండ్ల పంపకం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు అదే ఒక బాటలో నరేంద్ర మోదీ గారు మరి బీజేపీని ఈ పార్టీని ఎంతో అభివృద్ధి చేసి విశ్వంలో అతన్ని మించిన వాడు లేదని అనిపించుకున్న ఘనత ఒక్క నరేంద్ర మోదీకే దక్కిందని, అలాంటి గొప్ప మహానుభావుడు బీజేపీకి మాకు ప్రధానమంత్రి ఉండడం మరి మాకు ఎంతో అదృష్టంగా భావిస్తూ, ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, ఎన్నో జీవితాలు, ఎన్నో ఘోరాలు, నేరాలు జరుగుతున్నాయి. కానీ మా రాష్ట్రంలో నరేంద్ర మోదీ లాంటి పులి ఉండడం వల్ల మేము పిల్ల పాపలతో సురక్షితంగా ఈరోజు ఉంటున్నామంటే అది నరేంద్ర మోదీ గారు ఇచ్చిన భిక్షమే అని గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం చేస్తూ ఉంటున్నాను. జై బీజేపీ.
అదేవిధంగా తొర్రూరు మండల బీజేపీ అధ్యక్షుడు పల్లె కుమార్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు భారతరత్న మాజీ ప్రధాని గౌరవనీయులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు మరియు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. వారు అటల్ బిహారీ వాజ్పేయి గారు బ్రతికిన రోజులు పేదల కోసమే పనిచేశారు, పేదల కోసమే జీవించిన వ్యక్తి కాబట్టి పేదలకు ఈరోజు వారి పేరు మీద పండ్లు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారి సుపరిపాలనలో దేశం అనేక రంగాల్లో అభివృద్ధి సాధించింది. ప్రపంచ దేశాలైనటువంటి అమెరికా, రష్యా వంటి దేశాల సరసన నిలిపినటువంటి వాజ్పేయి గారి సేవలు ఈ దేశానికి ఎంతో అమోఘమైనవి. వారి సేవలను స్మరించుకుంటూ ఈరోజు పేదలకు బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది.
బీజేపీ నాయకులు, కార్యకర్తలు రాబోయే రోజుల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను, సిద్ధాంతాలను సాధనకై కృషి చేయాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో వాజ్పేయి గారి వర్ధంతి కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు ఘనంగా చేయాలని కోరుకుందాం. Mohammed Ameer, A V news, Thorrur.